Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి, పుట్నాలు అలాగే పల్లీలు ఇవేమీ లేకుండానే బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా టేస్టీగా ఉండే ఒక చట్నీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ చట్నీని మీరు వేడి వేడి ఇడ్లీలతో కానీ, దోశతో కానీ, ఉప్మాతో కానీ, వడతో కానీ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే చట్నీ కాకుండా ఒక్కసారైనా సరే ఈ చట్నీని ట్రై చేసి చూడండి. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా చాలా చాలా టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఆరు లేదా ఎనిమిది వరకు ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే మూడు లేదా నాలుగు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఈ ఎండుమిర్చిని అలాగే వెల్లుల్లి రెబ్బల్ని లో ఫ్లేమ్లోనే జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. అంతకన్నా ఎక్కువసేపు వేయించకూడదు. చూసారా, ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ ఎండుమిర్చిని అలాగే వెల్లుల్లిని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే నూనెలోకి మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని వేసుకోండి. ఈ పచ్చిశనగపప్పుతో చేస్తే చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా రుచి చూడకపోతే ఒక్కసారి రుచి చూసారంటే ఖచ్చితంగా మీ ఫేవరెట్ అయిపోతుంది ఈ చట్నీ. ఈ పచ్చిశనగపప్పును కూడా లో ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నారంటే పచ్చిశనగపప్పు కొంచెం మాడినా కూడా చట్నీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుకుంటూ చూసారా, ఇలా కొంచెం లైట్గా రంగు మారేటప్పుడు ఈ పచ్చిశనగపప్పును కూడా మనం ముందుగా ఎండుమిర్చి వేసుకున్నాం కదా, సేమ్ అదే ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ ఇదే నూనెలోకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు సాంబార్ ఉల్లిపాయల్ని పైన తొక్క తీసుకొని వేసుకోండి. ఈ చట్నీకి ఈ సాంబార్ ఉల్లిపాయ వేసుకోవడం వల్లే చాలా చాలా రుచినిస్తుంది. ఒకవేళ మీ దగ్గర టైంకి అవైలబుల్గా సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే ఒక పెద్ద ఉల్లిపాయనే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ లైట్గా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. సో ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయ ఇలా కొంచెం మెత్తబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజులో ఉండే పండిన టమోటాల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమోటా ముక్కల్ని అలాగే ఉల్లిపాయల్ని కలుపుకుంటూ మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ టమోటా ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా వేగిపోకూడదు. టమోటా ముక్కల పైన స్కిన్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో టమోటా ముక్కలు చూసారా, ఇలా చక్కగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. పచ్చి కొబ్బరి కాకుండా ఇలా ఎండు కొబ్బరి వేసుకుంటే ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి కూడా లేకపోతే ఈ స్టెప్ని పూర్తిగా స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక చిన్న ముక్క చింతపండును కూడా వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. ఎండు కొబ్బరిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదనమాట. ఒక నిమిషం తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఉల్లిపాయ అలాగే టమోటా మిశ్రమం పూర్తిగా చల్లారేలోపు మనం చట్నీకి తాలింపును పెట్టేసుకోవచ్చు. తాలింపు కోసం సేమ్ అదే స్టవ్ మీద ఇలా తాలింపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు అలాగే జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకున్న ఎండుమిర్చి అలాగే పచ్చిశనగపప్పుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫస్ట్ వీటిని కొంచెం పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించి చల్లారబెట్టుకున్న ఈ ఉల్లిపాయ టమోటా మిశ్రమాన్ని కూడా వేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళను పోసుకుంటూ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో చట్నీని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో ఒక అరకప్పు వరకు నీళ్ళను వేసుకొని ఆ నీళ్ళను కూడా ఈ చట్నీలో వేసుకొని చట్నీని కొంచెం పలుచగా ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలి అంటే చట్నీ కన్సిస్టెన్సీని మీకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో చట్నీని ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే తాలింపును పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ తాలింపుని తీసుకొచ్చి ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్గా ఉంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీని మీరు వేడి వేడి మెత్తటి ఇడ్లీతో సర్వ్ చేసుకున్నారనుకోండి, ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ చట్నీతో పాటు నాలుగైదు ఇడ్లీ లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీలో ఎవరికైనా స్పాంజ్ లాంటి ఇడ్లీని మిక్సీలో వేసిన పిండితో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ నేను వీడియోని క్లియర్గా చేశాను. ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో తప్పకుండా ఈ చట్నీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అలాగే మరిన్ని yummy and tasty breakfast recipes కోసం వెంటనే పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.